గుళ్ళలోకి పోవటం, పోకపోవటం, ప్రసాదాలు తినడం, తినకపోవటం, బొట్టు పెట్టుకోవడం, పెట్టుకోకపోవటం.
ఒకటి చెప్తాను ఇక్కడ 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 సనాతన ధర్మం
అదే సనాతన ధర్మం బోధించినప్పుడు మీరు అదే విధంగా ఉండాలి కదా. అప్పటికి ఆల్రెడీ హిందువులు అలానే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ 4000 సంవత్సరాల క్రితం ఉంది, ఇప్పుడు 1400 సంవత్సరాల క్రితం అన్నారు.
సమాధానం ఏంటంటే ఆ కన్ఫ్యూజన్కి సింపుల్ ఆన్సర్ చెప్తాను.
ఇది చాలా కన్ఫ్యూజన్ ఉన్న సమాధానం. నేనేదో వాంటెడ్లీ ఇదేదో అడిగి మిమ్మల్ని పించేయాలనేది కాదు, బట్ సమాజంలో ఉన్నటువంటి క్వశ్చనే అడిగాను.
లేదు లేదు, క్లియర్గా ఆన్సర్ చెప్పేస్తాను. ఒక్క మాట చెప్పండి, సనాతన ధర్మం అనేది ఇప్పుడు ఎక్కడ ఉన్నది? ఆప్షన్ 1, ఆప్షన్ 2 ఆన్సర్ మీరు చెప్పండి. సనాతన ధర్మం అన్నది వేదాలలో, ఉపనిషత్తులో, భగవద్గీతలో ఉన్నది సనాతన ధర్మమా? ప్రజలు ఆచరిస్తుంది సనాతన ధర్మమా?
మీరు ఏదంటారు?
అంటే గ్రంథాలలో మాత్రమే సనాతన ధర్మం ఉండిపోయింది, ఈరోజు ఆచరిస్తుంది ఇవన్నీ మతాలు. ధర్మం గ్రంథాల్లో ఉండిపోయింది, దాన్ని మార్చేసుకుని మనకు తగ్గట్టుగా ఆచరణలో తీసుకొచ్చుకున్నాము. ఇది నేను చెప్తున్నాను. అయితే నేను చెప్తుంది సనాతన గ్రంథాలలో ఉన్నది వైదిక ధర్మము అంటే ఆ పరమేశ్వరుణ్ణి నేరుగా ఆరాధించడము, పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షంగా ఆరాధించడము, నిరహంకారంగా దైవానికి సమర్పించుకోవడము, మానవత్వాన్ని కలిగి ఉండడము, తోటి మానవుని ప్రేమించడము, ఆ సనాతన ధర్మమే అరబీ భాషలో ఇక్కడ వీళ్ళకి బోధించడం జరిగింది.